Rapido చాలామంది ఈరోజు ఆటో డ్రైవర్స్ దాన్ని వాడుతున్నారు. ర్యాపిడో ఆర్డర్ వచ్చుడుతోనే మీరు వెళ్ళకండి. ఫస్ట్ మీరు ఫోన్ చేయండి కస్టమర్కి. మీరు ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ దింపాలి, ఎంత లోపలికి దింపాలి అడగండి. మొమ్మాటం లేకుండా అడగండి. ఇప్పుడు నాకు ఆర్డర్ వచ్చింది 80 రూపీస్. కాశీబుగ్గ వరంగల్ హాస్పిటల్ నుండి తూర్పుకోటకు పోవాలి 80 రూపాయలకు. నాకు వర్కౌట్ కాదండి అని క్యాన్సిల్ చేయండి అంటే వాళ్ళు క్యాన్సిల్ చేసేసిళ్ళు. ఈరోజు చాలామంది కస్టమర్తో గొడవ పెట్టుకుంటున్నారు. కస్టమర్తో గొడవ మనం పెట్టుకోకూడదు. నీకు నచ్చితే మీరు వెళ్ళండి, లేకపోతే క్యాన్సిల్ చేసేయండి. తీసుకెళ్ళినాక నాకు ఎక్స్ట్రా మనీ కావాలంటే వారు మన మీద కామెంట్ చేస్తారు. మనల్ని ర్యాపిడో వాళ్ళు కొన్ని రోజులు సస్పెండ్ చేస్తారు మన ఒక ఐడిని. సస్పెండ్ అయినాక ఐడి మళ్ళీ రావాలంటే చాలా కష్టం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆర్డర్ వచ్చుతోనే మీరు వెళ్ళకండి, మీరు ఫోన్ చేయండి, తెలుసుకున్నాకనే మీరు వెళ్ళండి. ఒకసారి ఇట్లనే అయింది. వరంగల్ స్టేషన్ నుండి 160 రూపీస్ ఒక ఆర్డర్ పడ్డది. నేను తెలియకుండానే వాళ్ళని ఎక్కించుకున్నా. మధ్యలో పోయినాక అడిగిన, ఇది ఎక్కడికండి అంటే వంగపాటు అన్నారు. 160 రూపాయలు వరంగల్ రైల్వే స్టేషన్ నుండి వంగపాటుకు 160 రూపాయలు ఏ ఆటో డ్రైవర్ కూడా వెళ్ళాడు. కానీ నేను ఎక్కించుకున్నా కాబట్టి దింపేసి వచ్చేసిన. అది నాదే పొరపాటు. ఎందుకంటే తెలుసుకోవాలి ఎక్కడికి వెళ్ళాలి అని తెలుసుకున్నాకనే మీరు మూవ్ కావాలి, లేకపోతే క్యాన్సిల్ చేసేయండి. గొడవ పెట్టుకోకండి దయచేసి. ర్యాపిడోని మీరు.